తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
ప్రతి ఒక్కరూ అందంగా నిత్య యవ్వనంగా ఉండాలని కోరుకుంటారు. దానికోసం ఎన్నో విధాలుగా శ్రమ పడుతుంటారు. ఇంతకీ యవ్వనంగా ఉండడం అంటే ఏంటి? ఆరోగ్యంగా ఉండడమా, లేకపోతే సంతోషంగా ఉండడమా? ఈ రెండూ నిజమే, కానీ మనం యవ్వనంగా ఉన్నాము అని మన చర్మం ద్వారానే తెలుస్తుంది. చర్మం బిగుతుగా మంచి కలర్లో ఉంటే మనం చూడ్డానికి అందంగా కనిపిస్తాము, ఆరోగ్యంగా కూడా కనిపిస్తాం. అంతేకాకుండా యంగ్ లుక్ లో కనిపించి అందరినీ ఆకర్షిస్తాం కూడా. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈనాటి వీడియోలో చిన్న వయసులోనే వృద్ధాప్య ఛాయలు వచ్చేవాళ్లు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఎప్పటికీ యంగ్ లుక్ లో, అంటే వయసు పెరిగినా ఇంకా యంగ్ లుక్ లో కనిపించడానికి ఎటువంటి ఆహారం తీసుకుంటే యవ్వనంగా కనిపించొచ్చు, వృద్ధాప్య ఛాయలు తొందరగా మన దరి చేరకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే పూర్తి వివరాలు ఈనాటి వీడియోలో చూద్దాం. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరి దాకా చేరుతుంది కూడా. కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకి వెళదాం. ప్రతి ఒక్కరూ వయస్సు పెరిగే కొలది ఎదుర్కొనే అతి భయంకరమైన, ఎవ్వరికీ ఇష్టం లేని ఒక దశ వృద్ధాప్యం. ఇది ఎవరూ కోరుకోరు. వృద్ధులుగా బతకాలని ఎవరూ ఆశించరు. అతి తక్కువ మంది మాత్రమే వచ్చే ప్రతి దశలను సంతోషంగా స్వీకరిస్తారు. నిజం చెప్పాలంటే ఇలాంటి వాళ్లే ఎప్పటికీ ఆరోగ్యంగా అందంగా కూడా ఉంటారు. కానీ వృద్ధాప్య ఛాయలు కావాలని ఎవరూ కోరుకోరు. అయితే మీరు గమనించారా, ఈ రోజుల్లో చాలా చిన్న వయస్సు, అంటే 25 ఏళ్లు దాటిన చాలా మందికి ముఖంపై ముడతలు, జుట్టు రాలిపోవడం, శరీరం కూడా ఆకృతి లేకుండా ఇష్టం వచ్చినట్టుగా ఊబకాయం బారిన పడ్డం గాని, బెల్లీ ఫ్యాట్తో ఇబ్బంది పడ్డం గాని, కంటి చూపు కోల్పోవడం, ఇలా ఒకటి కాదు, వయస్సుకు మించి చాలా మంది కనిపిస్తున్నారు. దీనంతటికీ కారణం తీవ్రమైన ఒత్తిడి. అవునండి, మన ఆలోచనలు మనల్ని ఎంతగా కృంగదీస్తాయి అంటే ఆ ప్రభావం ఇదిగో ఇలా మన శరీరంపై కనిపిస్తూ ఉంటుంది. తొందరగా వృద్ధాప్య ఛాయలు రావడం, కంటి చూపు కోల్పోవడం, హెయిర్ ఫాలింగ్ అయిపోయి మగవాళ్లకైతే బట్టతల రావడం, ఆడవాళ్లకి జుట్టు ఊడిపోవడం, ఇక కొంతమందికైతే ఊబకాయం బారిన పడి చాలా నిస్సత్తువుగా నిస్సహాయంగా కూడా మిగిలిపోయిన వాళ్ళు చాలా మంది ఉంటారు. అందుకే ఎక్కువ మంది నిత్య యవ్వనంగా ఉండాలనే కోరుకుంటారు. ఇలా నిత్య యవ్వనంగా కనిపిస్తే ఆరోగ్యంగానే ఉంటాం. అసలు ఆరోగ్యంగా కనిపించడమే నిత్య యవ్వనానికి సంకేతంలా కూడా చెప్పొచ్చు. మనల్ని ఎవరైనా చూస్తే మీరు చాలా యంగ్ లుక్లో ఉన్నారు అని ఎలా చెబుతారు? మన స్కిన్ కలర్ గాని, స్కిన్ మీద ఎలాంటి ముడతలు లేకుండా మన హెయిర్ బావుండి, మన కంటి చూపు బావుండి, మనం చూడ్డానికి నాజూకుగా కనిపించగానే మనం యంగ్ లుక్లో అందరికీ కనిపిస్తూ ఉంటాం. మరి ఈనాటి వీడియోలో వృద్ధాప్య ఛాయలు దరిచేరకుండా ఉండాలి అంటే ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విశేషాలు చూద్దాం. వృద్ధాప్యాన్ని ఆపలేకపోవచ్చు, కానీ శారీరకంగా త్వరగా వృద్ధులు కాకుండా చూసుకోవచ్చు. ఆహార, జీవనశైలి మార్పుల కారణంగా దీన్నైతే సాధించొచ్చు. యాంటీ ఆక్సిడెంట్లు, ఆరోగ్యకరమైన కొవ్వులు, నీరు, అవసరమైన పోషకాలతో నిండిన కొన్ని ఆహారాలను మన దైనందిన డైట్లో చేర్చుకుంటే ఏజింగ్ ప్రక్రియ నెమ్మదిగా జరుగుతుందని నిపుణులు అంటున్నారు. కొన్ని ఆహార పదార్థాలు తీసుకుంటే వయస్సు మీద పడినా శరీరం యవ్వనంగా కనిపిస్తుందని నిపుణులు చెబుతున్నారు. చర్మం నెగనెగలాడుతూ ఆరోగ్యంగా ఉండాలి అంటే మొదటిగా మనం తీసుకునే ఆహారంలో క్యాబేజీ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ క్యాబేజీ మనం తిన్నప్పుడు మన డైజెషన్ బాగుంటుంది. అంటే అరుగుదల శక్తి బాగుంటే మనం తిన్న ఆహారం సక్రమంగా అరిగి మనకు కావలసిన ఆరోగ్యం అన్ని అవయవాలకు అందుతుంది. క్యాబేజీలో కార్బినాల్ పుష్కలంగా ఉంటుంది. ఇది ఈస్ట్రోజన్ డామినేషన్ సరిచేయడానికి సహాయపడుతుంది. క్యాబేజీలో శక్తివంతమైన anti aging ప్రయోజనాలు ఉన్నాయి. క్యాబేజీలోని విటమిన్ ఏ, విటమిన్ డి చర్మ కణాలు దెబ్బతినకుండా నిరోధిస్తాయి. హానికరమైన సూర్యకిరణాల నుంచి మనల్ని రక్షిస్తుంది. అలాగే ద్రాక్షలో శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉన్నాయి. ఇవి ఫ్రీ రాడికల్స్ శరీర కణాలను దెబ్బతీయకుండా అడ్డుకుంటాయి. ద్రాక్ష తొక్కలో రెస్వెరాట్రాల్ అనే పదార్థం ఉంటుంది. ఇది వృద్ధాప్య ఛాయలు త్వరగా రాకుండా కాపాడుతుంది. రెస్వెరాట్రిల్ చర్మాన్ని సూర్యరశ్మి ప్రభావం నుంచి కాపాడడానికి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇక పాలకూర, ఇది చాలా ఆరోగ్యమండి. ప్రతిరోజు తీసుకుంటే కంటి సంబంధిత సమస్యలు పోయి మన ఏజ్ కూడా చాలా చిన్నగా కనిపిస్తుంది. ఎందుకంటే పాలకూరలో ల్యూటిన్ అనే శక్తివంతమైన anti aging లక్షణాలు ఉన్నాయి. ఇది కంటి ఆరోగ్యానికి సహాయపడుతుంది. అలాగే మన టోటల్ బాడీని ఆరోగ్యంగా ఉంచుతుంది. పాలకూరలో DNA repair కోసం అవసరమైన ఫోలిక్ యాసిడ్ పుష్కలంగా ఉంటుంది. ఇది వృద్ధాప్య ఛాయలు అంత తొందరగా దరిచేరనివ్వదు. అలాగే మనం ప్రతిరోజు తీసుకునే ఉల్లిపాయ, దీన్ని తక్కువ అంచనా వేయకండి. రక్తాన్ని పల్చగా మార్చే, మంచి కొలెస్ట్రాల్ పెంచే గుణాలు ఎక్కువ ఉంటాయి ఇందులో. దీనిలో యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్ అయిన క్వెర్సెటిన్ సమృద్ధిగా ఉంటుంది. వెల్లుల్లిలాగానే ఉల్లిపాయలో శక్తివంతమైన anti aging ప్రయోజనాలు ఉన్నాయి. ఇక క్యారెట్లో బీటా కెరోటిన్ పుష్కలంగా ఉంటుంది. వాస్తవానికి దీనికి క్యారెట్ అనే పేరు దీనివల్లే వచ్చింది. శరీరం ఈ బీటా కెరోటిన్ను విటమిన్ ఏగా మారుస్తుంది. దీనిని క్యారెట్లలో రెటినోల్ అని పిలుస్తారు. ఇది చాలా anti aging క్రీంలలో కనిపించే పదార్థం. మీ చర్మం, జుట్టుకు మేలు చేయడంతో పాటు విటమిన్ ఏ మీ రోగనిరోధక వ్యవస్థను మెరుగుపరుస్తుంది. క్యాన్సర్ కణాలతో పోరాడడానికి మీకు సహాయం చేస్తుంది. క్యారెట్లు కొలెస్ట్రాల్ను తగ్గించడానికి సహాయపడతాయి.
ఇక టమాటోలో లైకోపిన్ ఉంటుంది. మెదడు ఆరోగ్యాన్ని రక్షించడంలో ఇది బాగా అద్భుతంగా ఉపయోగపడుతుంది. అలాగే యాంటీ ఆక్సిడెంట్ కూడా ఇది. టమాటోలో యాంటీ క్యాన్సర్, anti aging గుణాలు అధికంగా ఉన్నాయి. అలాగే యవ్వనంగా ఉండడానికి విటమిన్ సి కూడా చాలా ఇంపార్టెంట్. లైకోపిన్, పొటాషియం సమృద్ధిగా ఉన్న ఏవైనా పళ్లను మీ ఆహారంలో తప్పకుండా చేర్చుకోవాలి. రోజు పుచ్చకాయ తినండి, చాలా మంచిది. ఇప్పుడు పుచ్చకాయలు ఏడాది పొడవునా దొరుకుతున్నాయి. ఒకప్పుడంటే సమ్మర్లో మాత్రమే దొరికేవి, ఇప్పుడైతే సంవత్సరం పొడవునా దొరుకుతున్నాయి. పుచ్చకాయలో anti aging గుణాలు సమృద్ధిగా ఉంటాయి. రోజు పుచ్చకాయ తినడం వల్ల చర్మం ఆరోగ్యంగా ఉంటుంది. ఇక గుడ్లు ప్రోటీన్ పవర్ హౌస్ గా పిలుస్తారు. రోజువారీ ఆహారంలో ఒక గుడ్డు తప్పనిసరిగా తీసుకోవాలి. వృద్ధాప్యాన్ని నివారించడానికి, కండరాల బలాన్ని పెంచడానికి, జుట్టు, చర్మ సంరక్షణకు గుడ్లు చాలా బాగా ఉపయోగపడతాయి. అన్ని వయస్సుల వారు గుడ్లు తినాలి. అలాగే బొప్పాయి పండు. మగ్గిన బొప్పాయి పండులో విటమిన్లు, మినరల్లు, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. దీనిలో vitamin A, B, C, K, ఈలు ఉంటాయి. అలాగే కాల్షియం, పొటాషియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్లు దొరుకుతాయి. ఇది మీరు రెగ్యులర్ గా తీసుకుంటే ముఖంపై గీతలు గాని, మడతలు పడ్డం గాని ఇలాంటివేమీ జరగవు. దీనిలో పపైన్ అనే ఎంజైమ్ ఉంటుంది. ఇది ప్రకృతిలో సహజంగా దొరికే యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్లలో గొప్పదని న్యూట్రిషన్స్ చెబుతుంటారు. ఇన్ని ఔషధ లక్షణాలు ఈ పండులో మాత్రమే దొరుకుతాయి. దీన్ని తరచుగా తింటూ ఉండాలి అంటున్నారు నిపుణులు. ఇది శరీరంపై మృతకణాలను తొలగిస్తుంది. అందువల్ల కాంతివంతమైన మెరిసే చర్మం మీ సొంతమవుతుంది. మీ చర్మం ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతిరోజు మీ భోజనంలో పెరుగు తినాలి. పెరుగులో చాలా ప్రోటీన్లుంటాయి. పెరుగులో కాల్షియం, ప్రోబయోటిక్స్ పుష్కలంగా ఉంటాయి. పెరుగులో ఉండే లాక్టిక్ యాసిడ్ ఎక్స్ఫోలియేషన్లో సహాయపడుతుంది. కాబట్టి రోజువారీ ఆహారంలో పెరుగు కూడా చేర్చుకోండి. వీటన్నింటితో పాటు ముఖ్యంగా తీసుకోవలసిన జాగ్రత్త ఏంటి అంటే ప్రతిరోజు సరిపడా నీటినైతే తాగాలి. నీరు మన బాడీని శుద్ధి చేసినంతగా మరి ఏదీ శుద్ధి చేయలేదు. అలాగే తగినంత విశ్రాంతి తీసుకోవాలి. ఒత్తిడికి దూరంగా ఉండండి. అలాగే టెన్షన్ పడకుండా ఉండాలి. మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. వీలైతే చిన్నపిల్లలతో ఆడుకోవడం, మొక్కలు పెంచడం, మీకు ఇష్టమైన పెట్స్ ని పెంచుకోవడం, ఇలా చేయడం వల్ల మీ మనసు చాలా సంతోషంగా ఉండి వృద్ధాప్య ఛాయలు తొందరగా మీ దగ్గరకు రావు. మరి చూశారు కదా, మీకు కూడా వృద్ధాప్య ఛాయలు తొందరగా రాకూడదు, యంగ్ లుక్ లో కనిపించాలి అని కోరుకునే ప్రతి ఒక్కరూ కూడా ఈ ఫుడ్స్ నైతే మీ డైట్ లో చేర్చుకోండి. అలాగే ఇప్పుడు చెప్పుకున్న జాగ్రత్తలు కూడా పాటించండి. ఎప్పటికీ మీరు యంగ్ లుక్ లోనే కనిపిస్తారు. అందరి మన్ననలు, ప్రశంసలు పొందుతారు. మరిది ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.